హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అమ్మమ్మ అయితే ఊరికి పోయింది. ఇంట్లో అయితే కోని పొదిగేసిపోయిందంట. చూడు బుజ్జి పిల్లలు చేసిందా చేయలేదా అని అమ్మమ్మ అయితే చెప్పింది. ఇక నేనైతే పోతున్నా, రాండి చూద్దాం.
ఉమ్.
ఇది వచ్చేసి అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఇగో తాళం అయితే వేసిపోయింది. తాళం వేసి ఇంట్లో కోడిని తోలిపోయింది. మరి ఆ కోడి ఇంట్లో ఏం చేసిందేమో చూద్దాం రాండి ఫ్రెండ్స్.
ఉమ్.
ఫ్రెండ్స్ ఇంట్లో వీడియో తీద్దామంటే మొత్తం ఇల్లంతా చీకటి ఉంది. ఒకసారి అటు చూపించినాను, లైట్ వేసినా కానీ కొద్దిగా చీకటి ఉంది. అందుకనే నేనైతే బయటికి తీసుకొచ్చిన. చూపిస్తారండి కోడి మరి పిల్లలు ఎన్ని చేసిందో చూద్దాం. కింది చూపించు మమ్మీ.
ఉమ్.
ఫ్రెండ్స్ ఇగో చూడండి ఎన్ని గుడ్లు, మూడు మూడు ఆరు ఏడు గుడ్లు పొది వేస్తే ఒక్కటి చేసింది పిల్లని. పిల్లలు చేస్తే తీసి బయట ఏమన్నది. ఇదైతే పిల్లలు చేయలేదు, అందుకని ఇక నిన్నైతే దీన్ని ఇప్పుడు ఇంట్లో పెడుతున్నా ఫ్రెండ్స్. ఇంకో పల్లెటూరు కదా, కోడి గుడ్ల మీద బొదిగేస్తే ఎన్ని రోజులైనా మూడు నాలుగు రోజులైనా సరే గుడ్ల మీద అట్నే ఉంటుంది. బయటికైతే లేచి గదర గదర అయితే చెయ్యదు. అదే ఉత్తప్పుడైతే మొత్తం ఇంట్లో పెంట పెంట పెడుతుంది. పొదుగుడు ఉంది కాబట్టి గుడ్ల మించి అయితే లేవదు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని తీసుకుపోయి ఇంట్లో పెడదాం, ఓకేనా? బాయ్.